చైత్రమాసంలో శుక్లపక్ష నవమి నాడు మధ్యాహ్నం వేళ 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా ప్రభవించినటువంటి సర్వలోక జగన్నాథుడైనటువంటి రామచంద్రమూర్తి ఒక నరుడిగా పుట్టి నరుడిగానే పెరిగి నరుడిగానే రావణ సంహారం చేశాడు. ఎందుకంటే భగవంతుడే వరం ఇచ్చి భగవంతుడే వరాన్ని వమ్ము చేసి సంహారం చేస్తే ధర్మం అన్న మాటకు అర్థం ఉండదు. దాన్ని భగవంతుడు ఏ వరం ఇచ్చాడో ఆ వరానికి అనుగుణంగానే సంహరిస్తాడు. అందుకని నరుడిగానే చంపాడు. మరి సీతమ్మ అవసరం ఏమొచ్చింది? సీతాయాశ్చరితం మహత్ ఎందుకయింది రామాయణం? మహర్షి ఆ పేరుతో పిలవడానికి కారణం ఏమిటి అంటే, విష్ణువు సంహారం చెయ్యాలి అంటే, నరుడిగా రాముడు రావణుణ్ణి సంహరించాలి అంటే, రావణాసురుడు సంహరింపబడడానికి కావలసినంత పాపాన్ని వండుకోవాలి. అంత పాపాన్ని వండుకుంటే అప్పుడు మరణించడానికి యోగ్యతని పొందుతాడు. ఆయన చేసిన తపశ్శక్తి సామాన్యమైనటువంటి తపస్సు కాదు. హనుమ అంతటి వారు సుందరకాండలో రావణాసురుడి వంక చూసి ఆశ్చర్యపోయారు. నిద్రపోతున్న రావణుణ్ణి చూసి ఆ తేజస్సు చేత కొట్టబడ్డారా అన్నట్టుగా నక్కి నక్కి చూశారు అంటే ఎంతటి తేజోవంతుడో అర్థమవుతుంది. అంత తపస్సు చేసినవాడు. ఒంటి మీద గాయాలు చూపించి అందరికీ చెప్పేవాడు. ఐరావత విషాణాగ్రైరాపీడన కృతైవ్రణౌ విష్ణుచక్ర పరీక్షితవు అనేవాడు. ఇది విష్ణువు చక్రం పెట్టి కొడితే తగిలిన గాయం. ఇంద్రుడి యొక్క ఐరావతం తన యొక్క దంతాలతో కుమ్మితే ఇదిగో ఇక్కడ బొబ్బెక్కిందనేవాడు. ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే ఇక్కడ గడ్డ కట్టిందనేవాడు. అంటే అంతమంది దేవతలు ప్రయోగించినటువంటి దివ్యాస్త్రముల చేత తగిలిన దెబ్బలు కూడా తట్టుకుని నిలబడగలిగినటువంటి మహాపరాక్రమవంతుడు. ఆయన సంహరింపబడాలి అంటే అంత తేలిక విషయం కాదు. అంతటి మహాపాపం ఏదో చెయ్యాలి. అంతటి మహాపాపకర్మ జరిగితే తప్ప రావణ సంహారానికి అవకాశం లేదు. దానికి ఎప్పుడో భవిష్యత్తుని రాబోయేదాన్ని చూడగలిగిన వాడెవరు అంటే భగవంతుడే. భగవంతుడే రాబో కాలంలో ఇటువంటిది జరిగే అవకాశం ఉందని గ్రహిస్తాడు. ఎందుకనంటే ఎప్పుడో జయ విజయులు శపింపబడ్డారు. శపింపబడిన జయ విజయులు రావణ కుంభకర్ణులుగా రావాలి. అది సనకసనందనాదుల యొక్క శాపం. అయినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు లోకకంటకులు అవుతారు. లోకకంటకులైనప్పుడు వాళ్ళు సంహరింపబడడానికి కావలసినంత పాపాన్ని వాళ్లే వండుకోవాలి అంటే దానికి కావలసిన వ్యూహాన్ని కూడా పరదేవతయే నిర్మాణం చేస్తుంది. పరదేవత పరబ్రహ్మము మీరే పేరుతో పిలిచినా ఒక్కటే. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తిర్య కమర నరాది మూర్తియును కాక కర్మ గుణభేద సరసత్ప్రకాశి కాక వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు.
భగవంతుడు స్త్రీ కాడు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, అదొక దివ్య తేజస్సు. అయితే పరదేవత అన్న మాట ఎందుకు వాడతామంటే కదలికలన్నీ కూడా పరదేవత మీద ఆధారపడి ఉంటాయి. మీరు చూడండి, శక్తి అని ఒక మాట మాట్లాడతాం. శక్తి అని మీరు ఎక్కడన్నా అది అమ్మవారికి అన్వయం, ఆదిశక్తి అంటాం. బాహ్యంలో కదలిక ధర్మాచరణ, ధర్మాచరణం చెయ్యాలంటే శక్తి ఉండాలి. ఏమండి ఈ మధ్య మీరు ఎక్కడికి ప్రవచనానికి రావట్లేదే అని అడిగారు అనుకోండి, ఏం రానండి, నడుం నొప్పి చాలా ఎక్కువగా ఉంది, వచ్చి కూర్చోలేకపోతున్నాను, అందుకు రావట్లేదని అన్నాడు అనుకోండి. అంటే శక్తి సన్నగిల్లింది, శక్తి సన్నగిల్లి ఆయన రాలేకపోతున్నాడు అనురక్తున్న. శక్తి ఏం చేస్తుందంటే వ్యూహాన్నంతటినీ కూడా రచన చేస్తుంది ఆవిడ. ఆవిడగా రచన జరుగుతూ ఉంటుంది. అంటే దాని అర్థం పరబ్రహ్మము ద్వారా కాదు అని కాదు, రెండు ఒకటే. పాలు తెలుపు ఎట్లా ఉంటాయో అట్లాగే కలిసి ఉంటాయి. అందుకని సీతమ్మ రావడానికి కావలసిన కారణాన్ని అమ్మవారు సృష్టించింది.